శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై నాలుగో సంచిక డిసెంబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని ఎనిమిదవ కథ పుష్పగంధి. పుండరీక పట్టణాన్ని సంపాతి అనే రాజు పరిపాలించేవాడు. అతని రాణి చంద్రరేఖ. ఎన్నాళ్లకు వారికి సంతతి లేకపోగా రాజు అరణ్యాలకు పోయి ఘోర తపస్సు చేశాడు. కొంతకాలానికి ఈశ్వరుడు ప్రత్యక్షమై, నీ కోరిక నెరవేరుతుంది, వెళ్ళబోయి రాజా అని చెప్పి అంతర్హితుడయ్యాడు. ఆ ప్రకారం వారికి వరప్రసాదంగా ఒక చక్కని చుక్క వంటి కూతురు పుట్టింది. ఆమెకు పుష్పగంధి అని పేరు పెట్టారు. దైవజ్ఞులు వచ్చి అమ్మాయి జాతకం చూశారు. అన్ని విషయాల్లోనూ చాలా దివ్యంగా ఉంది, కానీ ఒక్కటే లోపం అని అన్నారు. అదేంటి అని రాజు ఆత్రంతో ప్రశ్నించగా, పెళ్ళైన తొమ్మిదో నాడు ఈమెకు భర్తగండం కలగవచ్చు అని అన్నారు. ఈ మాట విన్నప్పటి నుంచి రాజు రాణి దిగులు పెట్టుకున్నారు. పుష్పగంధికి యుక్త వయస్సు వచ్చింది. కూతురు పెళ్లిని గురించి రాణి పదే పదే భర్తతో ప్రస్తావింపసాగింది. అందుకు సంపాతి, రాణి, పెళ్ళైన తొమ్మిదో రోజున మన పుష్పగంధికి ఐదవ తనం తొలగిపోతుందని చెప్పారు జ్యోతిష్కులు. పెళ్లి చేయకుండానే ఉంటే ఆ గండం దానంతటదే తప్పిపోతుంది కదా, కనుక పెళ్లి మాట తలపెట్టనే వద్దు అని అన్నాడు. ఒక రోజున పుష్పగంధి చెలికత్తెలతో సహా బయలుదేరి వేడుకగా ఒక అరణ్యం చూడబోయింది. ఆ అరణ్యంలో ఒక కొలను కనబడేసరికి రాజకుమార్తె చెలికత్తెలు అందులో సరదాగా జలకమాడటం ప్రారంభించారు. అంతలోనే డేగ ఒకటి వచ్చి కొలను గట్టు మీద వాలింది. అది దగ్గర దగ్గరగా రావటం చూసి రాజపుత్రి దాన్ని పట్టుకోబోయింది. ఆమె పిట్టను పట్టుకోబోతూ ఉండగా ఆ డేగను వదిలిన రాజకుమారుడు రత్నమండనుడు అక్కడికి వచ్చాడు. డేగను వెతుకు వచ్చిన అతను ఆమె సౌందర్యాతిశయాలకు పరవశుడైపోయాడు. డేగ కోసం వెళ్ళిన రత్నమండనుడు ఎంతకు రాకపోగా అక్కడ కనిపెట్టుకుని ఉన్న అతని నేస్తుడు ఇంద్రదత్తు వెతుక్కుంటూ వచ్చాడు. పరిస్థితి చూశాడు. రత్నమండనుడు మనసు విడిచి, నేస్తం, నేను ఆ పుష్పగంధిని పెళ్లాడి తీరాలి, లేకుంటే జీవించి లాభం లేదు అని అన్నాడు. సరే, ఆ అమ్మాయి సంగతి కనుక్కువద్దామని అతడు బయలుదేరాడు. కొంత దూరంలో ఒక రాకుమార్తెకు చెలికత్తెలు నీళ్లు చల్లి సేద తీరుస్తూ ఉండటం కనబడింది. ఆ అమ్మాయి ఎందుకు మూర్చబోయింది అని ఇంద్రదత్తు అడిగేసరికి వారు, ఏం చెప్పమంటావు నాయనా, ఆ అడవిలో కొలను గట్టున ఒక రాజకుమారుని చూసింది, అతడే నా భర్త అని పట్టుబట్టు కూర్చుంది అని చెప్పారు.
అందుకు ఇంద్రదత్తు, భేష్, బాగానే ఉంది. ఈ రాజకుమార్తె కోసమని అక్కడ మా రాజకుమారుడు సోలిపోయి ఉన్నాడు. అతని కోసమని మీ రాజకుమార్తె మూర్ఛపోయింది. సరే, ఇంతకంటే కావాల్సిందేంటి అంటూ మరలిపోయాడు. ఇంద్రదత్తు నేస్తుని కూడా తీసుకొని తమ దేశం చేరుకున్నాడు. రత్నమండనుడి తండ్రి అయిన నందమహారాజుకి సంగతి సందర్భాలన్నీ వినికిడి చేసి సంబంధం నిశ్చయించమని ప్రోత్సహించాడు. నందమహారాజు సంపాతికి కబురు పెట్టాడు. సంపాతి దాపరికం లేకుండా తన కూతురికి సంభవింపబోయే గండాన్ని గురించి ఉన్నది ఉన్నట్టు వెల్లడించాడు. నందమహారాజు కొడుకుతో ఈ సంగతి చెప్పి ఈ పెళ్లి మానిపించుదామని యత్నించాడు. కానీ వద్దన్న కొద్దీ రత్నమండనుడు భీష్మింపసాగాడు. చేసేది లేక నందమహారాజు అంగీకరించాడు. అతి వైభవంగా వివాహం జరిగింది. రత్నమండనుడు పుష్పగంధిని వెంటబెట్టుకుని రత్నపురికి వెళ్ళాడు. పెళ్ళైన తర్వాత ఎనిమిది రోజులు ఇట్టే గడిచినాయి. తొమ్మిదవ నాడు రాత్రి షికారిపోయి వస్తున్నాడు రత్నమండనుడు. ఆ చీకటిలో అతడు ఇంటికి మరలిపోతూ ఉండగా ఎవరో అతన్ని పేరు పెట్టి పిలిచినట్టయింది. ఆ కేక వచ్చిన చెట్టు వైపు గిరుక్కున తిరిగి చూసేసరికి ఒక భయంకరమైన విగ్రహం అవుపించింది. పొడవు కూరలు, కూరమీసాలు, బాణ కడుపు ఇలాంటి లక్షణాలు గల బ్రహ్మ రాక్షసుడు వాడు. ఆకలేస్తుంది, రా రా మింగేస్తా అంటూ గర్జించాడు ఆ రాక్షసుడు. అప్పుడు జ్ఞాపకం వచ్చింది రత్నమండనుడికి పుష్పగంధి జాతకంలో భర్తగండం ఉన్న సంగతి. ఓహో, ఇదే కామాలు జ్యోతిష్కులు చెప్పిన గండం ఏమో అనుకుని ఉపేక్ష చేశాను గాని వారి వాక్కు వృధా కాలేదే, కానీ ఏం చేస్తాం అని అనుకున్నాడు. ధైర్యంతో రాక్షసుని ఎదుటికి వెళ్ళి, అయ్యా ఇదిగో వచ్చాను, నన్ను మింగివేసి నీవు ఆకలి తీర్చుకోవచ్చు. పుట్టిన ప్రతి జీవుడు గిట్టవలసిందే. రోగాలతో రొచ్చులతో చచ్చే కంటే నీ వంటి రాక్షస ప్రభువుకి ఎర కావటంలోనే పుణ్యము పురుషార్థము ఉంది. అయితే ఒక్క మనవి, నీవు నన్ను ఆకస్మికంగా పట్టేశావు. ఈ మట్టున కబలించి వేస్తివంటే నన్ను కన్న తల్లిదండ్రులకు, కట్టుకున్న భార్యకు ద్రోహం చేసిన వాడినవుతాను. కనుక ఒక్క గంటసేపు నన్నొదులు, నా వాళ్లతో చెప్పేసొస్తా, ఇదే నా తుది కోరిక అన్నాడు రత్నమండనుడు. సహజంగా పాషాణుడే అయినప్పటికీ ఆ రాక్షసుడి హృదయం కరిగిపోయింది. ఏమంటే రత్నమండనుడు చెప్పిన మాటలు ఎంతో సబబుగా ఉన్నాయి. అయినా ఆటంకం కల్పించుదామని రాక్షసుడు ఒక మాట అన్నాడు. అబ్బాయి, ఏదో చాలా నిజాయితీగా మాటలు చెబుతున్నావు, బాగానే ఉంది. కానీ ఇంటికి వెళితే మరలి రావటం నీ వశం కాదు సుమా. ఇలా చాలామంది చెప్పి తప్పించుకుపోతూ ఉంటారు, మాట నిలుపుకున్న వాళ్ళు చాలా తక్కువ అని హెచ్చరించాడు.
అందుకు రత్నమండనుడు, అయ్యా, నీకు సందేహం ఎందుకు? ఒకవేళ నేను ఈ తూరి తప్పించుకున్నానే అనుకో, మళ్ళీ నీ కంటపడకుండా ఎక్కడికి పోగలను? మోసం చేసి నెగ్గగలనా అని ఎదురు ప్రశ్న వేశాడు. రాక్షసుడు పకపకా నవ్వి, సరే నువ్వు పోయి రారా, కానీ ఒక ఒట్టు వేసుకోవాలి. భిక్షకు వచ్చిన అతిథిని తిరస్కరించిన వాళ్ళు ఏ పాపం పొందుతారో మాట తప్పిన పక్షమందు అటువంటి పాతకమే నిన్ను చుట్టుకొనుగాక. అలానే ఒట్టు వేసుకొని రత్నమండనుడు బయలుదేరాడు. ఇల్లు చేరుకున్నాడు. సంగతి సందర్భాలు తల్లిదండ్రులతో చెప్పాడు. వారు బంధుమిత్రులందరూ గగ్గోలు చేస్తూ అతనిని వెళ్ళవద్దని పట్టుపట్టారు. మాట తప్పలేను అని అన్నాడు రత్నమండనుడు. చివరికి పుష్పగంధి వద్దకు వచ్చి తన సమాచారం చెప్పాడు. బుద్ధిశాలి అయిన పుష్పగంధి వివరాలన్నీ తెలుసుకుంది. తక్కిన అందరిలాగా భర్తను నిరుత్సాహపరచలేదు. అతి ధైర్యంతోనూ సంతోషంతోనూ భర్తతో, మీరు మాట తప్పని మానవధనులు, పోయిరండి, జయమవుతుంది అని అంది. ఈ మాటలకు అందరూ ఆశ్చర్యపోయారు. పుష్పగంధి మాటలకు రత్నమండనుడు ఆనందపరవశుడైపోయాడు. ఈ జీవితంలో తనేదో ఒక గొప్ప కార్యం నెరవేరుస్తున్నట్టు తృప్తిపడ్డాడు. చెప్పిన గడువుకి సరిగ్గా రాక్షసుడి ఎదుట ప్రత్యక్షమైనాడు. స్వామి, వచ్చాను, ఆకలి తీర్చుకో అని అన్నాడు రత్నమండనుడు. చెట్టు మీద నుంచి రాక్షసుడు దిగివచ్చి రత్నమండనుణ్ణి పట్టుకున్నాడు. అంతలోనే భిక్షాందేహి అన్న మాటలు వినబడినాయి. తిరిగి చూశాడు. ఆ భిక్ష కోరిందెవరు? రత్నమండనుడి భార్య పుష్పగంధి. అంత ఆకలితో ఉన్నప్పటికీ రాక్షసుడు, అమ్మా, ఏమి భిక్ష కావాలి నీకు అని అడిగాడు. పతి భిక్ష అన్నది ఆమె ఎంతో వినయంగా. రాక్షసుడు అదృశ్యమైపోయి ఆ చోటున ఒక దివ్య సుందరుడైన గంధర్వుడు కనిపించాడు. అతడు రత్నమండనుడితో, ఓయి రాజపుత్రుడా, నీ భార్యకు భర్తగండం తప్పింది, మీ కష్టాలు గట్టెక్కినాయి. ఆమె నీకు తగిన భార్య, కుశాగ్రబుద్ధి. నీవు చెప్పిన మాటల వల్లనే అతిథి పూజలో నాకు దీక్ష కలదని ఆమె గ్రహించింది. నీ చేత నేను వేయించిన ఒట్టు నాకే వర్తించేటట్టు చేసి పతిభిక్ష పొందింది. నేను పాపం చేసిన ఒక గంధర్వుడను. శాపవశాన ఈ రాక్షస జన్మ ఎత్తవలసి వచ్చింది. నీ భార్యకు పతిభిక్ష పెట్టగానే నాకు శాప విముక్తి అయిపోయింది అనేటంతలో పైనుండి విమానం వచ్చి గంధర్వుణ్ణి తీసుకుపోయింది. నూతన దంపతులు ఇల్లు చేరుకొని ఆనందంగా ఉంటున్నారు. ఈ కథ రాసిన వారు ఆర్ జయవేలు, పాండిచ్చేరి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.